Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది వెన్స్డే రోజు వ్లాగ్ అండి, బుధవారం రోజు వ్లాగ్. సో ఆ రోజు క్రిస్మస్ కదా. సో అందరికీ బిలేటెడ్గా హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ అయిపోయి త్రీ ఫోర్ డేస్ అయితే అవుతుంది, బట్ ఇది ఆ రోజు వ్లాగ్ కాబట్టి అందరికీ బిలేటెడ్గా విష్ చేస్తున్నాను. అండ్ న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది కదా, సో అందరికీ అడ్వాన్స్గా happy new year. So new year అయితే వచ్చేస్తుంది. సో న్యూ ఇయర్ని కొంచెం హెల్తీగా ఇన్వైట్ చేద్దాము. సో దానికోసం నేను మీకు అందరికీ హెల్దీ కేక్ అయితే కేక్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. అంటే షుగర్ అలాగే మైదా యూజ్ చేయకుండా, అట్లానే బెల్లం కూడా కాదు, బట్ ఎలా చేశాను అనేది వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా హెల్దీ కూడా. సో అదే. సో ఇంక ఇక్కడైతే ఇక వర్షం అయితే పడుతుంది అనమాట. అంటే లైట్గా తుప్పరండి, మరి హెవీ వర్షం అయితే ఏమి కాదు, లైట్గా తుప్పర అట్లా అయితే పడింది అనమాట. ఇంక ఇవాళతో మాకు సూదకం కూడా అయిపోయిందండి. ఆ రోజుతో ఇంకా మాకు సూదకం అయితే అయిపోయింది, చెప్పాను కదా మీకు. సో అయిపోయిందనమాట. ఇంక అంతా క్లీనింగ్ కూడా అయిపోయిందని చెప్పాను కదా. సో ఇంకా నేను హెడ్ బాత్ చేసి అయితే వచ్చాను. ఇంకా మార్నింగే చైర్స్ అవన్నీ కూడా వాష్ చేశారు అత్తయ్య వాళ్ళు. సో ఇంక ఇట్లాంటి వాటికి వాళ్ళు ఉన్నారు కదా పెద్దవాళ్ళు, సో ఇంకా వాళ్ళే చూసుకుంటారనమాట. ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ కూడా నిన్నే వాష్ చేశాను. అంటే ఈ వెదర్ బాగాలేదు కదా, సో మళ్ళీ రేపు ఎట్లుంటుందో చెప్పలేము అన్నట్లు నిన్నే వాష్ చేశాను. ఇంక ఇవాళ ఫార్మాలిటీగా ఊరకమ టవల్స్ ఇంకా అట్లా ఒక బెడ్షీట్ అయితే వేసాను అనమాట. యాక్చువల్గా ఇవాళే చేస్తారు, కాకపోతే వెదర్ బాగాలేదు, మరి రేపు ఎట్లుంటుందో చెప్పలేము అన్నట్లు నేను ఇంకా అన్నీ నిన్నే వేసేసామన్నమాట. అత్తయ్య వాళ్ళు అయితే త్రీ ఫోర్ డేస్ ముందే వేసేసారు. అప్పుడైతే అసలు చాలా బాగుంది వెదర్, ఎండ కూడా మంచిగా ఉందన్నమాట. ఈ టూ త్రీ డేస్ నుంచి కొంచెం చేంజ్ అయింది కదా నిన్న మొన్నటి నుంచి. సో అది ఇంకా మంచాలు కూడా తడుపుతారు, కాకపోతే ఇవాళ బాగాలేదు కదా వెదరు, మళ్ళీ ఆరుతాయో ఆరవో అని చెప్పేసి జస్ట్ చిన్న మంచం ఒకటి ఉంటే ఇంకా అదొక్కటే కొంచెం అట్లా తడిపామన్నమాట. సో అదండి, ఇంక ఇవాళతో సూతకం అయితే అయిపోయింది. ఇంక ఇవాళ నాన్న కూడా వచ్చాడనమాట. చూడండి వ్లాగ్లో మా నాన్న కూడా చూపిస్తాను. అంటే ఆ డెత్ సెరమోనీకే వచ్చారనమాట నాన్న. సో మా నాన్న వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తే ఇంక అట్లా నాన్న కూడా వచ్చారు. సో అది ఇంక ఇక్కడ టవల్స్ బెడ్షీట్ అవన్నీ కూడా ఆరేసాను. అప్పటికి కూడా వెదర్ చల్లగానే ఉంది, కాకపోతే ఫార్మాలిటీగా చేయాలి కదా అన్నట్లు ఇంక అట్లా చేసామన్నమాట అంతే. ఇంకా ఇదిగోండి ఇల్లంతా కూడా మాప్ పెట్టేసాం మార్నింగ్ మార్నింగ్. ఇంకా పనులన్నీ అయిపోయాయి. ఇంకా ఇల్లు కూడా చూడండి, వాళ్ళ పిల్లలకి హాలిడేస్ అయినా సరే కొంచెం ఇల్లు నీట్గా మెయింటైన్ చేయాలి, ఎందుకంటే ఇంటికి చుట్టాలు వస్తారనమాట. సో అందుకని ఇంకా పిల్లలు ఏమన్నా క్లమ్జీగా చేసినా సరే ఇంకా వెంటనే వాటిని అయితే నీట్గా పెట్టేస్తున్నాము సర్దేసేసి. అంతే కదా, సడన్గా ఎవరు వస్తారో చెప్పలేము. అరే ఏంటో ఇట్లుంది అనుకుంటారు కదా, పిల్లలు ఉన్నా సరే అనుకునే వాళ్ళు అనుకుంటారు. సో ఇంక అందుకనేసి ఇంక అట్లా కొంచెం నీట్గా అయితే మెయింటైన్ చేయాలి ఇవాళ. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇవాళ అయితే ఇడ్లీకి. అవి యాక్చువల్గా మామయ్య ఇడ్లీ, మామయ్య ఇంకా తినలేదు, అక్కడికి వెళ్ళిపోయారు. యాక్చువల్గా నేను కూడా చేయలేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అంటే ఇక నా కోసం నేను వేసుకోలేదన్నమాట బ్రేక్ఫాస్ట్. అవేమో ఇక మామయ్యకి వేస్తే తర్వాత వస్తారనుకున్నాము, బట్ ఇంకా తను రాలేదు. ఇక సర్లే నేను ఎటు తినలేదు కదా తిందాం అనుకునేసరికి అప్పటికి టెన్ టెన్ థర్టీ అట్లా అయింది. ఇంకా లేట్ అయి టైం దాటింది కదా. సో ఇంకా నాకు తినాలనిపించలేక తినాలనిపించక ఇంకా అట్లనే ఉంచేసాను. తర్వాత ఇక అత్తయ్య తిన్నారన్నమాట పాపం. సో అది ఇంకా నేనేమో కొంచెం ఇడ్లీ పిండి ఉంచేసాను నాన్నకి, నాకు వేసుకోలేదని చెప్పాను కదా. సో అది ఇక నాన్న వస్తారు కదా, నాన్నకి ఏదన్నా వేద్దాంలే అన్నట్లు పునుగుల్లాగా ఇంకా ఉంచేసాను అనమాట. అంటే ఇక వచ్చేది అక్కడికే లేండి. వచ్చేసరికి నాన్న లెవెన్ అట్లా అయితే అయ్యింది, లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయిందనమాట. అయినప్పటికీ ఇక మన ఇంటికి వస్తారు, వచ్చినప్పుడు ఏవో ఒకటి పెట్టాలి కదా. సో అందుకని ఇక నాన్నకి ఇట్లా పునుగులు వేసి పెడదాంలే అన్నట్లు ఇంకా అట్లా కొంచెం బియ్యం అదే ఇడ్లీ రవ్వలో ఇడ్లీ పిండిలో ఏంటంటే కొంచెం గోధుమ పిండి కలిపేసి ఆనియన్ పచ్చిమిర్చి అవి కట్ చేసి వేసి ఇట్లా పునుగుల్లాగా వేసాను అనమాట. సో అది ఇంకా చట్నీ కూడా ఉందండి. కాకపోతే ఇవాళ ఏంటో మార్నింగ్ చట్నీలో కొంచెం ఉప్పు ఎక్కువైంది అనమాట. మా నాన్న అసలు ఉప్పు ఎక్కువ అయితే అస్సలు తినరు, కొంచెం తగ్గినా తింటారేమో కానీ ఉప్పు ఎక్కువ అయితే మాత్రం అస్సలు తినరు. ఆ ఉప్పు ఎక్కువైంది తినడం కంటే కారం పచ్చడి వేసినా కొంచెం మంచిగా తింటారు.
కారం అది తీరా కొత్త గుడ్డలు తెప్పేసి.
నాకి నే నేను కొని పెడతా ఇటీ, ముంతలో వేద్దాం ఇటీ.
కారం బాగుందా ఇంకా?
మంచిగా జ్యూస్ అనుకుంటా.
అందుకని ఇంకా ఉప్పు ఎక్కువైన చట్నీ వేసానని వెళ్ళి మళ్ళీ మా అమ్మకి చెప్పి ఎక్కిరిస్తారేమో అనేసి ఇంకా చట్నీ వేయకుండా కొబ్బరి కారం ఉంది కదా ఇంట్లో, సో ఇంక అట్లా కొబ్బరి కారం అయితే వేసాను అనమాట. అంటే ఏమోనండి ఇవాళ ఏంటో మరి అది కొంచెం ఎక్కువ పడిపోయింది అనమాట. అట్లా ఎక్కువ అవుతుందని నేను అనుకోలేదు, బట్ తర్వాత చూస్తే అది కొంచెం ఎక్కువైంది, మరి బాగా ఏం కాదు, కొంచెము కొంచెం ఎక్కువైనా అసలు తినరు అనమాట మా నాన్న. అందుకే ఇంకా కొబ్బరి కారం అయితే వేసి ఇచ్చాను. సో అది వద్దు వద్దు అన్నారులే కానీ బట్ ఇక మనం మన ఇంటికి వచ్చినప్పుడు తిన్నదాకా వదలం కదా, సో ఇంకా తిను తిను అని చెప్పేసి ఇంకా అట్లా బలవంతంగా ఇచ్చాను అనమాట. ఇంకా అట్లా ఇంకా కొంచెం కూడా అయితే ఇంక అప్పుడు నేను ఆ పునుగులే తిన్నాను, మార్నింగ్ ఇడ్లీ తినలేదు. కానీ ఇక పునుగులు అంటే అవి మనకి ఏ టైంలో అయినా దిగుతాయి, అది దానికి ఇంకా టైము పర్టికులర్గా ఈ టైంలోనే తినాలని ఏముండదు కదా, అవి మనకి ఏ టైంలో అయినా దిగుతాయి. సో నాన్నకి పెట్టగా ఇంకొంచెం ఉంటే ఇంకా అవి నేను తినేసాను అనమాట. సో అది ఇంకా అట్లా నాన్న అయితే తినేసి ఇంక అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందరికీ ఇవాళ అయితే అక్కడేనమాట లంచ్. అంటే ఇంకా అందరికీ భోజనాలు అయితే ఉన్నాయి. సో కాకపోతే ఇక మేమైతే వెళ్ళము. ఇంకా మా అత్తయ్య, మా మామయ్య, అలాగే ఇంకా మా వారైతే వెళ్ళారు. మా వారేమో ఫస్ట్ వెళ్ళను అన్నారు, పప్పు చేయమన్నారు. ఇంకా అందుకనేసి ఇక్కడ నేనైతే పప్పు పెట్టుకున్నాను. బట్ ఇంకా తర్వాత తను కూడా వెళ్ళారనమాట. ఆ రోజు పప్పు అయితే చాలా మిగిలిపోయింది. ఇంకా నేను పిల్లలే కదా, ఎంత తింటాం చెప్పండి. ఇంకా వాళ్ళు ఎవరు తినలేదు, నైట్ టైం కూడా తినలేదు. సో చాలా వరకు మిగిలిపోయింది అనమాట పప్పు. ఇంక ఇక్కడ నేనేమో పప్పు చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు చూడండి ఇంట్లో ఎవ్వరు లేకపోయేసరికి బాగా గోల చేస్తున్నారు అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ విన్నారు కదా, సో అట్లా గోల చేస్తున్నారు అనమాట పిల్లలు ఇద్దరు. ఇంక ఇంట్లో ఎవరు లేకపోయేసరికి ఇక వాళ్ళిద్దరే కదా. నేనేమో ఇట్లా కుకింగ్ పని ఉంటే అంటే ఇట్లా నేను వంట చేయాలనుకుంటే చేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళిద్దరే కాబట్టి కొట్టుకోవడం అట్లా ఏదో ఒకటి, ఇద్దరు నాకు ఇదే కావాలంటే నాకు ఇదే కావాలని లాక్కోవడం అట్లా చేస్తూ ఉంటారనమాట. సో అక్కడ కూడా ఏదో బుక్స్ కోసమో దేనికోసమో కొట్టుకుంటా ఉన్నారు. ఇంక నేనేమో ఇక్కడ ఇక్కడ పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత వెళ్ళేసి ఇద్దరికి కూడా సర్ది చెప్పాను అనమాట. అట్లనే చేస్తారండి పిల్లలు, ఇంక ఎవరు లేకపోతే. ఎవరన్నా ఉంటే మాత్రం ఇంకా వాళ్ళ దగ్గర కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. ఇన్ కేసు ఉన్నా సరే ఒక్కొక్కసారి అంతే కొట్టుకుంటూ ఉంటారనమాట. మెయిన్లీ మా చిన్నోడే, పెద్దోడే పెద్దోడి దగ్గర ఏది ఉంటే అది కావాలనేసి గోల్ చేస్తాడు. వాడేమో నాకు కూడా ఇదే కావాలనేసి గోల్ చేస్తాడు అనమాట. అరే చిన్నోడు కదా ఇచ్చేద్దాం కదా అనేసి వాడికి తెలియట్లేదు. వీడేమో ఇక చిన్నోడు కదా, ఎంతైనా చిన్నోళ్ళు అంటే ఇంక అంతే, కొంచెం గోల ఎక్కువ చేస్తారు. సో అట్లా కొట్టుకుంటా ఉంటారనమాట ఇక. సో అదే ఇంక ఇక్కడైతే తోటకూర పప్పు అండి. ఇక పప్పు ఉడికించేసేసి ఇంక ఇదిగోండి ఇక్కడ తాలింపు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఆకు కొంచెం తక్కువైంది. యాక్చువల్గా అసలు పప్పు చేద్దాం అనుకోలేదు, ఏదో ఒకటి కొంచెం పులుసు కూర లాగా చేద్దాము తోటకూరతో అనేసి అనుకున్నాను. కానీ ఇక మా వారు అన్నారు పప్పు చెయ్యి, నేను కూడా వెళ్ళనులే అని చెప్పేసి అన్నారు. ఇక తను అట్లా అన్నారు. ఇక పులుసు కూర అయితే సరిపోదు, అదే టమాటాలు వేసి కొంచెం పులుసులాగా చేస్తే పిల్లలకి నాకు కాబట్టి సరిపోయేది. ఇక తను వెళ్ళనులే పప్పు చేయనేసరికి ఇంకా పప్పు చేశాను అనమాట. అదేమో కొంచెం ఆకు తక్కువైంది. మొన్న ఎప్పుడో తీసుకొచ్చారు మా వారు, ఆ రోజు కొంచెం వండి వండాను. ఇంకా మిగిలితే ఇంక ఇవాళ ఇట్లా కొంచెం పప్పులోకి పెట్టాను. అండ్ కొంచెం ఏమో గార్డెన్లో కూడా దొరికింది. బట్ పర్లేదులే మనమే కదా అనేసి కొంచెం తక్కువైనా సరే ఇంకా చేశాను అనమాట. కానీ ఇక తనేమో తినలేదు, ఎవరు తినలేదు ఆ రోజు, చాలా పప్పు అయితే మిగిలిపోయింది. సో అది నేనేమో ఒకేసారి నైట్కి కూడా ఉంటుందిలే మళ్ళీ మళ్ళీ ఎక్కడ చేస్తామనేసి కొంచెం ఎక్కువే చేశాను అనమాట. బట్ ఎవరు తినలేదు, అదేమో మిగిలిపోయింది. సో అది ఇంకా తర్వాత తర్వాత పిల్లలకి కూడా పెట్టేశానండి. వేడి వేడిగా కొంచెం పప్పులో నెయ్యి వేసి మంచిగా కలిపేసి బౌల్స్లో అయితే వేసి ఇచ్చాను. ఇంకా టీవీ పెడితే వాళ్ళే కూర్చొని తింటున్నారు. ఇంకా గులాబీ మొక్క అండి, మంగళగిరి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కదా, మీకు కూడా షేర్ చేశాను అప్పుడు. అసలు ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ వరకు అసలు దానిలో చలనమే లేదండి. అసలు బ్రతుకుతుందా లేదా అని చెప్పేసి అనుకున్నాను. నేను ఇంకా ఇంట్లో కట్ చేసే వెజిటేబుల్స్ కానీ వెజిటేబుల్స్ కడిగిన వాటర్ అన్నీ కూడా తీసుకెళ్ళి ఇక ఆ మొక్కకే వేస్తున్నాను అనమాట.
ఇంకా బంగాళదుంప పీల్ ఆఫ్ చేస్తాం, క్యారెట్ పీల్ పీల్ ఆఫ్ చేస్తాం, ఆకుకూర కడిగిన వాటర్ ఇంకా అన్నీ ఆ గులాబీ మొక్కకే వేస్తున్నాను. ఇంకా టూ డేస్ బ్యాక్ అట్లా కొంచెం కొత్తగా చిగురు అయితే వచ్చిందనమాట. అమ్మాయి ఎట్లా కొట్లా బ్రతికిందిలే అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఎన్నిసార్లు మా అత్తయ్య తీసుకొచ్చినా సరే అది అంతగా బతకదు ఎందుకు కానీ గులాబీ మొక్క మాకు. నాటు గులాబీ ఒకటి ఎలాగోలా బ్రతికింది, ఇది మళ్ళీ బ్రతుకుతుందా లేదా అని చెప్పేసి అనుకున్నాను. అట్లానే ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసిన వాటర్ అన్నీ తీసుకెళ్ళి వేస్తున్నాను. ఫైనల్గా మంచిగా బ్రతికింది అనమాట. అంటే ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా లేత చిగురు అయితే వస్తుంది వర్షానికి కానీ, నేను వేస్తున్న వాటర్కి కానీ. సో అదండి. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు ఇక తర్వాత తినేసి చక్కగా పడుకున్నాడు అనమాట. ఇక కొంచెం సేపు ప్రశాంతంగా ఉంటుంది. వాడుంటే మామూలు గోల కాదు అసలు. సో అది ఇంకా వాడేమో పడుకున్నాడు అండ్ ఇంకా పెద్దోడేమో టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత నేనేమో ఇక్కడ పిల్లల కోసం చెప్పాను కదా కేక్ చేస్తున్నాను అనేసి. సో ఇంక ఇక్కడ కేక్ ప్రిపరేషన్లో అయితే ఉన్నాను. ఇంక ఇది ఈవినింగ్ టైము, ఇంకా పిల్లలకి కూడా ఈవినింగ్ స్నాక్ లాగా యూజ్ అవుతుందిలే అనేసి చేస్తున్నాను. ఇంకా నానేమో వెళ్ళిపోయారండి. నాన్న ఇంకా ఇంట్లో అప్పుడు పునుగులు తిన్నారు కదా, ఇంకా తర్వాత అయితే రాలేదు, రానని చెప్పారులేండి. అంటే అక్కడ ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆటో ద్వారా వచ్చారనమాట. అదే బైక్ అయితే నాన్న వచ్చేవాళ్ళు చక్కగా ఈవినింగ్ వరకు కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేసేవాళ్ళు. బట్ ఇక అందరూ ఆటో అంటే కొంచెం హడావిడి చేస్తారు కదా, వెళ్ళాలి వెళ్ళాలి అన్నట్లు. సో ఇంక అట్లా రానులే అని చెప్పేసి ఇంకా రాలేదనమాట. ఇంకేముందిలేండి, సంక్రాంతి వస్తుంది, ఇంకా మేము కూడా వెళ్తాం కదా, ఇంకా అందుకే ఇంకా లైట్ తీసుకున్నాను నేను కూడా. సో అది ఇంక ఇక్కడైతే డేట్స్తో చేస్తున్నానండి కేక్. చెప్పాను కదా షుగర్ కానీ బెల్లం కానీ యూస్ చేయట్లేదని చెప్పేసి. సో స్వీట్నెస్ కోసం అనేసి ఇక్కడ నేనైతే డేట్స్ యూస్ చేస్తున్నాను. వన్ కప్ వరకు డేట్స్, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు వేడి వేడి పాలు అనమాట. పాలల్లో డేట్స్ వేసి నానబెట్టుకోవాలి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లాగా. సో పాలు కొంచెం చల్లారిన తర్వాత డేట్స్ నానిన తర్వాత మిక్సీ జార్లో ఫస్ట్ డేట్స్ వరకు వేసి కొంచెం పాలు వేసుకొని ఫస్ట్ కొంచెం ప్యూరీ లాగా చేసుకోండి. ఆ తర్వాత రిమైనింగ్ పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా వేసేసి ఇట్లాగా ప్యూరీ లాగా చేసుకోవాలన్నమాట. ఒకేసారి పాలు వేస్తే ఏంటంటే కొంచెం మనకి బయటికి లీక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందులోనూ ఇది చిన్న జారు కదా, అందుకని నేను ఒకేసారి వేయలేదు. అండ్ ఒకేసారి పాలు వేస్తే ఒక్కొక్కసారి డేట్స్ కొంచెం మెదగడానికి మెదిగే ఛాన్స్ ఉండదన్నమాట. కొంచెం అక్కడక్కడ పలుకు పలుకుగా ఉండొచ్చు. అందుకే ఫస్ట్ డేట్స్ వేసి ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలు వేసి అప్పుడు మొత్తంగా ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని ఇదిగోండి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు అదే బౌల్లో ఏంటంటే ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. అంటే నార్మల్గా రిఫైన్డ్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్, అదైతే ఒక హాఫ్ కప్ వేసుకొని ఒకసారి దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో నేనైతే డేట్స్ యూజ్ చేశాను, మీకు కావాలంటే బెల్లం కూడా యూజ్ చేయొచ్చండి, ఏమీ కాదు. సో అది బెల్లం కూడా కొంచెం కరిగించుకొని అట్లాగా వేసుకోండి.
స్వీట్నర్గా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట బెల్లంతో చేసిన. బెల్లంతో చేసిన కూడా నేను ఆల్రెడీ షేర్ చేసినట్లున్నాను ఒకసారి. అది కాకపోతే ఓట్స్తో చేశాను అనమాట అప్పుడు కేక్, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు షేర్ చేశాను ఆ రెసిపీ. సో అది ఇంక ఇప్పుడైతే డేట్స్ అలాగే గోధుమ పిండితో చేస్తున్నాను చాక్లెట్ కేక్ అనమాట, కోకో పౌడర్ వేసి. సో అది ఆయిల్ కూడా వేసాం కదా, ఆయిల్ కూడా వేసి మొత్తం కూడా కలిసేలాగా విస్కర్తో అయితే బాగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ కప్ వరకు గోధుమ పిండి, అలాగే ఒక పావు కప్ వరకు cocoa powder, one spoon baking powder, half spoon వరకు బేకింగ్ సోడా వేసేసి ఇదిగోండి ఇట్లా మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. నన్ను మీరు ఏ కోకో పౌడర్ యూజ్ చేస్తారు సిస్టర్ అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే చాలాసార్లు అడిగారు. నేనైతే విక్ఫీల్డ్ వాళ్ళది యూజ్ చేస్తానండి కోకో పౌడర్. అండ్ ఇంకొకసారి ఏంటంటే జిఎం వాళ్ళది కూడా యూజ్ చేస్తాను. అంటే విక్ఫీల్డ్ అవైలబుల్గా లేనప్పుడు జిఎం తీసుకుంటాను అనమాట. సో అదే ఇంక ఇక్కడైతే అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అంటే గోధుమ పిండి అలాగే cocoa powder, baking soda, baking powder అన్నీ వేసాం కదా. వేసేసి ఇదిగోండి మనం ఆ పేస్ట్తోనే ఇట్లా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు కావాలంటే కొంచెం కొంచెంగా పాలు వేసుకోండి. నాకైతే మళ్ళీ నియర్లీ హాఫ్ కప్ కంటే కొంచెం, హాఫ్ కప్ కాదు పావు కప్ కంటే కొంచెం ఎక్కువ పట్టాయన్నమాట. సో అది కొంచెం కొంచెంగా పాలు వేసుకొని ఇదిగోండి బ్యాటర్ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కేక్ ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది అనమాట. సో అది నాకైతే ఎక్స్ట్రా ఒక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ పట్టాయండి, అంతే హాఫ్ కప్ కూడా పట్టలేదు, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ పట్టాయి అనమాట. సో అది అట్లాగా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవాలి అన్న మౌల్డ్కి ఏంటంటే కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని అందులోనే ఇదిగోండి కొంచెం గోధుమ పిండి అయితే వేసుకొని ఒకసారి డస్టింగ్ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రిమైనింగ్ పిండి ఉంటుంది కదా, అది మొత్తం కూడా తీసేస్తున్నాను. తీసేసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదా, అది మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకపోతే ఇట్లా చేసుకోండి. ఇట్లా అయినా సరే మనకి కేక్ మాడడం అట్లా అయితే ఏమి రాదు, మంచిగానే వస్తుంది అనమాట. సో అది ఇంక ఇదిగోండి కేక్ బ్యాటర్ మొత్తం కూడా ఇంక ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఇదేంటంటే నార్మల్గా మనం బయట తింటాం చూసారా కేక్స్, అంత స్వీట్ అయితే రాదండి, కొంచెం తక్కువే వస్తుంది. నేను కొంచెం తక్కువే వేసాను, అట్లా అని మరీ తక్కువేమి కాదు, మీడియంగా ఉంటుంది అనమాట. మీకు నార్మల్గా చాలా ఎక్కువ స్వీట్తో కావాలి కేక్ అనుకుంటే ఒకటి పావు కప్పు వరకు డేట్స్ వేసుకోండి. అంటే వన్ కప్పు గోధుమ పిండికి ఒకటి పావు కప్పు వరకు డేట్స్ వేసుకోండి. అప్పుడైతే స్వీట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మరీ కేక్ ఎక్కువ స్వీట్గా కావాలి అనుకునే వాళ్ళైతే, లేదు మీడియంగా ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్ అయితే వేసుకోండి, సరిపోతుంది. అంటే సరిపోకుండా ఉండడం అంటూ ఏముండదు, బాగానే ఉంటుంది స్వీట్గా. బట్ ఇంకా స్వీట్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఒకటి పావు కప్పు వేసుకోండి. సో అది ఇంకా కేక్ బ్యాటర్ మొత్తం కూడా ఈ మౌల్డ్లోకి అయితే వేసేసి ఒకసారి ట్యాప్ చేసుకున్నాను. ట్యాప్ చేసుకున్న తర్వాత పైన అయితే డ్రై ఫ్రూట్స్తో అట్లా గార్నిష్ చేశాను అనమాట. నేనైతే జీడిపప్పు, బాదము అలాగే వాల్నట్స్తో వాల్నట్స్ అట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గార్నిష్ చేసుకున్నాను. తర్వాత ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లో పెట్టేసేసి ఒక forty minutes, forty to fifteen minutes అండి. నాకైతే Forty five minutes to fifty minutes అట్లా పట్టిందనమాట సిమ్లో కేక్ బేక్ అవడానికి, కంప్లీట్గా బేక్ అవడానికి. సో అది చూసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ అట్లాగా బేక్ అయితే చేసుకోండి. సో అది ఇంకా అట్లా కేక్ బేక్ అవుతుంది కదా, ఈ లోపు ఏంటంటే ఇక్కడ నాకు ఒక పార్సల్ వస్తే అదైతే చూస్తున్నాను అనమాట. ఇది నాకు యాక్చువల్గా ఇన్స్టాలో ప్రమోషన్కి వచ్చిన కొరియర్ అనమాట. ప్రమోషన్ అంటే గుర్తొచ్చింది, మొన్న నన్ను శారీస్ చూపించాను కదా, అప్పుడు ఒక సిస్టర్ ఏంటి సిస్టర్ మీరు కూడా ప్రమోషన్ స్టార్ట్ చేశారా అని చెప్పేసి అడిగారు. అవి యాక్చువల్గా ప్రమోషన్ కాదు, నేనే నా ఓన్ మనీతో కొనుక్కున్నానని కూడా చెప్పాను. అయినప్పటికీ కూడా అడిగారు. సో నిజం చెప్పాలంటే ప్రమోషన్స్ అనేవి యూట్యూబర్స్కి ఒక వరం లాంటివండి. సో నార్మల్గా వీడియోస్ చేయడానికి ఎంత కష్టపడతామో, కానీ ఒక ప్రమోషన్ వీడియో చేస్తే చాలు వస్తాయి, కొంతవరకన్నా వస్తాయి అన్నమాట. సో ఏదో ప్రమోషన్స్ చేస్తున్నంత మాత్రాన అది ఏమి తప్పు కాదు కదా. ప్రమోట్ చేస్తున్నాము అనేసి అందరికీ తెలుస్తుందండి, తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు అది ప్రమోషన్ వీడియో అంటే చాలా క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో అది ఏదో ప్రమోట్ చేసాం కదా అనేసి గుడ్డుగా ఎవరు తీసుకోరు, ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనకు అది కావాలా వద్దా అని ఆలోచించే ఎవరన్నా తీసుకునేది. ఏదో ప్రమోట్ చేస్తున్నారు కదా అనేసి ఎవ్వరు తీసుకోరు, చాలా తక్కువ ఉంటారనమాట. శారీస్, డ్రెస్సెస్ ఇట్లాంటివి అయితే కొంచెం లేడీస్కి ఆతృతగా ఉంటుంది కాబట్టి తీసుకుంటారేమో, కానీ ఇంకా రిమైనింగ్వి చూస్తే చాలా తక్కువ అనమాట. ఏదో ఇక ఒకటి ప్రమోట్ చేసిన చాలు ఏదో ఒక పెద్ద నేరం చేసినట్లే మాట్లాడుతున్నారండి కొంతమంది. అక్కడ ఇక్కడ కామెంట్స్ చూస్తుంటే తెలుస్తుంది. ప్రమోట్ చేయడం తప్పు కాదు, అది మనకు అవసరం లేకపోయినా తీసుకోవడమే ఒక పెద్ద తప్పు అనమాట. సో అది సో అదండి. అయినా అది మనకి ఇన్స్టాగ్రామ్లో వచ్చిన ప్రమోషన్ లేండి, యూట్యూబ్లో కూడా చేయమంటున్నారు కానీ బట్ నేను అప్పుడే తీసుకురావట్లేదు అనమాట, కొంచెం టైం తీసుకుందాంలే అనేసి అనుకుంటున్నాను. సో అదండి. ఇంకా అక్కడితో అయితే ఇంకా ఇదిగోండి కేక్ అయితే మంచిగా బేక్ అయింది. ఇంకా డీమోల్డ్ కూడా చేసుకున్నాను, చల్లారలేదనమాట, కానీ పిల్లలు గోల చేస్తున్నారని డీమోల్డ్ చేసి ఇంకా పిల్లలతో అయితే ఇదిగోండి కట్ చేయిస్తున్నాను అనమాట.
నేను మొక్క ఫస్ట్ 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 నేను.
అబ్బాయి ఒక పీసు, నువ్వు ఒక పీసు. ఫస్ట్ అబ్బాయి చిన్నోడుగా పాపం కదా, అబ్బాయి అబ్బాయి చిన్నోడు కదా నాన్న. ఇద్దరు పట్టుకోండి, నువ్వు కూడా అబ్బాయి పట్టుకో.
Happy Christmas friends.
వారు మీ కేక్ కట్ చేయడమా? పట్టుకోండి.
Happy Christmas friends.
Advance happy new year friend. అంత బలవంతంగా కట్ చేయాల్సిన అవసరం లేదురా, అసలే చాలా ఫ్లఫీగా వచ్చింది, చాలా ఫ్లఫీగా వచ్చింది. అబ్బా చూడండి, ఇంకా పొగలు కూడా వస్తున్నాయి, ఎక్కడ ఆగట్లా తీసిన దగ్గర నుంచి.
నాగేమో ఫస్ట్.
హ్యాపీ క్రిస్మస్ కాకుండా
చాలు.
Happy Christmas, happy new year. చాకమ్మో ఇస్తాను నుండి, చల్లారినండి కొంచెం.
Happy Christmas. ఆ ఆ ఆ ఆ ఆ మా ఆ Bala Bala no Bala No B Bala no బాలా
బాలేదా? taste బాగుందా బాలేదా?
బాగుంది.
నో బాగుంది బాగుంది.
సరిగ్గా చెప్పాలి.
నిజంగా స్టేజ్ నిజంగా అంతే.
ఇంకో పీస్ కట్ చేస్తా పట్టండి. కొంచెం చల్లారితే మంచిగా వచ్చిద్దమ్మా, వేడి మీద సరిగా రాదు. ఇదిగో
హ్యాపీ క్రిస్మస్ పెట్టుకున్నంత.
చల్లారినాక మా అమ్మకి, తాతకి, నాన్నకి, ఇదేమో తాతకి ఇచ్చిరా. ఇదిగో ఇది తీసుకెళ్ళి మా అమ్మకి పో. నీ నీ పీస్ ఇక్కడ పెట్టు, నీ పీస్ ఇక్కడ పెట్టు, ఇది తీసుకెళ్ళి తాతకి పో.
ఇంకోటి
నీకు ఇస్తాలే పో, నీది నీ పీస్ ఇక్కడే ఉంది, వచ్చినా తిందు పో.
ఇది ఇంకోటి
ఇంకెందుకు
నాని
నాన్నకు నేను ఇస్తాలే పో.
మా తాత ఏడి? సరే ఏం తాత వద్దు.
మా వారికి ఆ గదిలో ఉన్నారు, ఈ గదిలో తక్కువ, ఆ గదిలో ఎక్కువ. సో ఇంకా ఇదబ్బా ఇవాళ వ్లాగ్. సో కేక్ అయితే టేస్ట్ చాలా బాగుంది అండ్ చాలా ఫ్లఫీగా వచ్చింది అనమాట. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి ఈ న్యూ ఇయర్కి. సో హెల్తీగా హెల్తీగా న్యూ ఇయర్ని అయితే కొంచెం ఇన్వైట్ చేయండి, ఓకేనా? సో అది ఇంకా కేక్ ఒక ఫోర్ పీసెస్, చిన్న చిన్న పీసెస్ ఫోర్ పీసెస్ అట్లా మిగిలిందనమాట. సో ఇంకా రేపు వాస్విక్ స్నాక్స్ బాక్స్లో కానీ తింటారులే అని చెప్పేసి ఇంకొంచేసాను. సో ఇంకా వాళ్ళైతే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో మరి ఇంకా ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.